సెలబ్రిటీలు సరోగసి విధానంలో పిల్లల్ని కనే ట్రెండ్ రోజురోజుకి పెరుగుతుంది. టెక్నాలజీ పుణ్యమా అని టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు సరోగసికి జైకొడుతున్నారు. మరి సరోగసి ద్వారా తమ జీవితాల్లోకి పిల్లల్ని ఆహ్వానించిన ప్రియాంక చోప్రా, నిక్ జోనస్ దంపతులు సరోగసి ద్వారా తాము పేరెంట్స్ అయినట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. సాహసవీరుడు, సాగరకన్య, ఆజాద్ వంటి చిత్రాలతో తెలుగు ప్రజలకు సుపరిచితురాలైన బాలీవుడ్ నటి శిల్పా శెట్టి రెండు వేల ఇరవైలో సరోగసి ద్వారా సమీష అనే పాపకు జన్మనిచ్చింది. శిల్పా శెట్టి తన మొదటి బిడ్డని నార్మల్గానే కన్నప్పటికీ తన రెండో ప్రెగ్నెన్సీ టైంలో ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొందట. దీంతో శిల్పా శెట్టి సరోగసిని ఎంచుకుంది. రాజకుమారుడు సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు చేరువైన సొట్టబుగ్గల సుందరి ప్రీతి జింటా సరోగసి ద్వారా ట్విన్స్ని తన జీవితంలోకి ఆహ్వానించింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ప్రీతి జింటా, జీన్ దంపతులు ఈ విషయాన్ని ఇన్స్టాలో వెల్లడించారు. జై, గియా అంటూ తమ పిల్లల పేర్లను కూడా ప్రపంచానికి పరిచయం చేశారు. ఇక రెండు వేల పదమూడులో బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్ దంపతులు అబ్రమ్ ఖాన్ అనే బాబుకు జన్మనిచ్చారు. వీరికి అంతకుముందే ఆర్యన్ ఖాన్, సుహానా ఖాన్ అనే మరో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అలాగే రీసెంట్గా విడాకులు తీసుకున్న అమీర్ ఖాన్, కిరణ్ రావు కూడా రెండు వేల పదకొండులో సరోగసి ద్వారా ఆజాద్ రావు ఖాన్కు జన్మనిచ్చారు. ఇక నటి సన్నీ లియోన్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో సరోగసి ద్వారా ఇద్దరు అబ్బాయిలకు జన్మనిచ్చింది. అంతకుముందే ఓ పాపను దత్తత కూడా తీసుకుంది. నటి లీసారే, జాసన్ దేహ్ని రెండు వేల పద్దెనిమిదిలో అద్దె గర్భం ద్వారా సూఫీ, సోలిల్ అనే ఇద్దరు ఆడపిల్లలకు తల్లిదండ్రులయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో నటుడు శ్రేయస్ తల్పాడే, దీప్తి దంపతులు సరోగసి ద్వారా ఆద్య అనే పాపకు జన్మనిచ్చారు. ప్రముఖ దర్శక నిర్మాత కరణ్ జోహర్ రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఏడున సరోగసి విధానంలో ఇద్దరు పిల్లలకు సింగిల్ పేరెంట్ అయ్యాడు. వాళ్లకు తన తల్లిదండ్రుల పేర్లు యష్, రూహి అని నామకరణం చేశాడు. బాలీవుడ్ నటుడు తుషార్ కపూర్ రెండు వేల పదహారులో సరోగసి ద్వారా లక్ష కపూర్ అనే బాబుకు జన్మనిచ్చి సింగిల్ పేరెంట్గా అవతరించాడు. ఇక టెలివిజన్ నిర్మాత, బాలాజీ టెలిఫిలిమ్స్ అధినేత ఏక్తా కపూర్ రెండు వేల పంతొమ్మిదిలో సరోగసి ద్వారా రావి కపూర్ అనే బాబుకు తల్లైంది. ఏక్తా కపూర్ కూడా సింగిల్ పేరెంటే. ఇక టాలీవుడ్లో మంచు లక్ష్మి తొలి సరోగసి మదర్గా నిలిచి ఒక పాపకు తల్లైన విషయం తెలిసిందే. మంచు లక్ష్మి కూతురు పేరు విద్యా నిర్వాణ.